ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. భారతీయ సనాతన ధర్మ కాలభైరవ తత్వ ప్రచారంలో భాగంగా దుఃఖరహిత సమాజం కోసం మనం ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వచ్చాం. ఈరోజు అనగా కాలాష్టమి రోజున ఎవరికి ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరే, ఏ విధమైన బాధాతప్త వాతావరణం ఉన్నా సరే దానిని సమూలంగా నివారించుకోవడానికి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఎవరికి ఏ విధమైన సమస్య ఉన్నా సరే ఈ యొక్క కాలాష్టమి పర్వదినాన అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క ప్రాంగణంలో మధ్యాహ్నం 3 గంటలకు మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నివృత్తి కోసం సులభమైనటువంటి అతి శీఘ్రంగా ఫలితాలను ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారాల కోసం 3 గంటలకు మన యొక్క క్షేత్రానికి విచ్చేసి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోగలరు. ఇది ముఖాముఖి కార్యక్రమం, Face To face. ఏ విధమైన సమస్య ఉన్నా సరే అసాధ్యాన్ని సుసాధ్యం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారాలు మంత్రరూపంగా, అష్టక రూపంగా, పారాయణ రూపంగా ఎన్నో సులువైనటువంటి పరిహారాలను మన మహర్షులను అనేక రకాల గ్రంథాలలో పొందుపరచడం జరిగింది. ఆ గ్రంథాలలో ఉన్నటువంటి ముఖ్యమైన అతి శీఘ్రంగా ఫలితాలను ఇచ్చేటటువంటి మీ యొక్క అభిష్టాలను సిద్ధింప చేసుకునే మహోన్నతమైనటువంటి కార్యక్రమం ముఖాముఖి కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది. మీ సమస్యను నేరుగా మాట్లాడి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోగలరు, మీ అభిష్టాలను సిద్ధింప చేసుకోగలరు. బంధువులందరూ కూడా మీ మీ జీవితాల్లో మీరు మహోన్నతమైనటువంటి పుణ్యాన్ని జమ చేసుకోవాలి మీ జన్మ ఖాతాలో అనుకుంటే మీరు అభ్యసించినటువంటి యొక్క మంత్ర సాధన మంత్రోపదేశంతో మీరు ఇప్పటికి లక్షల సార్లు ఈ యొక్క మహామంత్రం జపం చేసి ఎంతో మహోన్నతమైనటువంటి శక్తిని మీరు పొందారు. మీరు కూడా మీ పరిసర ప్రాంతాల్లో దుఃఖాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మీ శక్తిని ఉపయోగించి, మీ జ్ఞానాన్ని ఉపయోగించి మీరు కూడా దుఃఖరహిత సమాజం కోసం మీ మీ ప్రాంతాలలో మీరు కూడా కనీసం నెలలో ఒక్కరోజైనా సరే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలకు, దుఃఖాల్లో ఉన్నటువంటి వారికి, బాధల్లో ఉన్నటువంటి వారికి, సమస్యల్లో ఉన్నటువంటి వారికి పరిహారాలను తెలియచేయండి. మీరు కూడా పుణ్యాన్ని జమ చేసుకోండి. మనం ఏమీ లేకుండా ఈ యొక్క మానవ జన్మను స్వీకరించాం. అలాగే మనం వెళ్తూ వెళ్తూ కూడా ఏమీ తీసుకుపోయేది ఉండదు. మనం చేసేటటువంటి కాస్త పుణ్యం తప్ప.
ఆ పుణ్యాన్ని మనందరం కూడా మన జన్మఖాతాల్లో జమ చేసుకోవడమే లక్ష్యంగా, దుఃఖరహిత సమాజమే లక్ష్యంగా మనందరం కూడా ఇప్పటి వరకు 108 మహామంత్రోపదేశాలను నిర్వహించడం జరిగింది. ఇప్పటికే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతోమంది వారు లక్షల మార్లు ఈ యొక్క మహామంత్రం జపం చేసి ఎంతో పుణ్యాన్ని జమ చేసుకున్నారు, శక్తిని సాధించుకున్నారు. ఆ శక్తిని మీరొక్కరే కాకుండా ఇతరులకు కూడా పంచడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు పొందినటువంటి ఉపదేశం వల్ల మీకు ఫలితం వస్తుంది. మీ యొక్క వంశవృక్షం దేదీప్యమానంగా ఉంటుంది. అనంతమైనటువంటి పుణ్యాన్ని కూడా జమ చేసుకునే అవకాశం ఉంటుంది. మనందరం కూడా దుఃఖరహిత సమాజం కోసం అడుగులు వేయడానికి సిద్ధం కావలసినటువంటి సమయం ఆసన్నమైంది. మీ అందరికీ కూడా మరొక్కసారి దుఃఖరహిత సమాజమే లక్ష్యంగా మనందరం కూడా పయనిద్దాం. దుఃఖాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా బయటపడేయడానికి మన శక్తివంచన లేకుండా మనం ప్రయత్నం చేద్దాం. కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహంతో.